జరిగిన సంఘటన ఎంత దారుణమైందైనా, ఎంత హీనమైందైనా నాకు అది చేసిన వ్యక్తుల గురించి మాట్లాడాలని లేదు. ఎందుకంటే చేసిన దారుణానికి పాల్పడిన ఫలానా వర్గానికి చెందిన ప్రజల గురించి మాట్లాడడం కన్నా కూడా మన ప్రజల గురించి, మన దళితుల గురించి మాట్లాడడం నాకు ముఖ్యం అనిపిస్తుంది ఈ సంఘటన వల్ల. ఎందుకంటే ఈ దేశంలో Ambedkar అనే మహనీయుడు జన్మించి కొన్ని తరాలుగా, కొన్ని యుగాలుగా అనగద్రొక్కబడిన, అధో పాతాళానికి తొక్కబడిన దళితులని విద్య అనే ఒక ఆయుధాన్ని ఇచ్చి రాజ్యాంగంలో ప్రతి పౌరుడికి విద్య అందించబడుతుంది అనే హక్కుని కలిగించి దళితుడి చేతికి పుస్తకాన్ని ఇచ్చి చదువుకోరా అని చెప్పి, ప్రయోజకుడు అవ్వరా అని చెప్పి నీ బానిసత్వాన్ని, నీ దరిద్రాన్ని నువ్వు పోగొట్టుకోవాలంటే విద్య ఒకటే మార్గం అని చెప్పి ప్రతి దళిత బిడ్డకి చదువుకునే అవకాశం Ambedkar గారు కల్పిస్తే ఈరోజు మన బిడ్డలు ఏం చేస్తున్నారండి? పార్టీ జెండాలు పట్టుకొని ఎవరో ఒక నాయకుడిని ముందు పెట్టుకొని ఆయన్నే రోల్ మోడల్గా కొలుస్తూ ఆయన చేస్తున్న పనులే వీళ్ళు చెయ్యాలని ఆ పార్టీ జెండాలు పట్టుకొని జెండా కార్మికులుగా మారిపోయారు. Ambedkar గారి సిద్ధాంతాలకు అనుగుణంగా నడుచుకునే ఒక దళిత యువకుడిని చూపించగలరా మీరు? ఈరోజు దళిత యువకుల మీద నాకు ఎంత కోపంగా ఉందంటే, Ambedkar గారు తన జీవితంలో తను పొందాల్సిన సుఖాలన్నింటినీ తృణప్రాయంగా వదిలివేసి మన దళిత బిడ్డల కోసం తన జీవితాన్ని దారబోసి, తన జీవితాన్ని అర్పించి ఒక చక్కని రాజ్యాంగం రాసి అందులో మనకి అనేక హక్కులు కల్పించి ఈరోజు Ambedkar గారు ఒక దళితుడిని ఒక గౌరవప్రదమైన స్థానంలో నిలపాలని ఆశిస్తే మనం ఏం చేస్తున్నాం? మన బిడ్డలు ఏం చేస్తున్నారు? నాయకులు వెనకాల కూలీలుగా మారిపోయారు. దళిత బిడ్డలు మారాలి ఇకనైనా. Ambedkar గారు ఈ దేశంలో ప్రతి పౌరుడికి వయోజన ఓటు హక్కు కల్పించాలన్నప్పుడు కొంతమంది దేశ నాయకులు ఉన్నారు. ఆ దేశ నాయకులు తీవ్రంగా వ్యతిరేకించారు. కానీ Ambedkar గారు దీక్ష బూని పట్టుబట్టి ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి, పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి పౌరుడికి వయోజన ఓటు హక్కు ఖచ్చితంగా ఉండాలి. ఆ వయోజన ఓటు హక్కు ఎందుకు కలిగి ఉండాలంటే విద్యా అవకాశాలు అందరికీ సమానంగా కలగాలి, ఉద్యోగ అవకాశాలు అందరికీ సమానంగా కలవాలి, జీవించే అవకాశాలు అందరికీ సమానంగా కలగాలి. ఈ దేశంలో సోషల్ జస్టిస్ అంటే సామాజిక న్యాయం, సోషల్ ఈక్వాలిటీ అంటే సామాజిక సమానత్వం. అది సాధించాలంటే ప్రతి పౌరుడికి ఈ దేశంలో పుట్టిన ఏ వర్గమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా ప్రతి పౌరుడికి ఓటు హక్కుని కల్పించాలి. వయోజన ఓటు హక్కు అంత ప్రాధాన్యం కలది అని Ambedkar గారు దీక్షబోని ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి కుల, మత, జాతి భేదాలు లేకుండా అందరికీ వయోజన ఓటు హక్కు కల్పించాడు. కానీ ఈరోజు మనం ఏం చేస్తున్నాం? ఆ ఓటు హక్కుని ఓటు హక్కుని నిజంగా ఒక ప్రయోజనానికి ఉపయోగిస్తున్నామా?